ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థి మల్కా కొమురయ్య విజయం సాధించడంతో పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో కార్యకర్తలు టపాసులు పేల్చి వేడుకలు నిర్వహించారు. రానున్న రోజుల్లో తెలంగాణలో కాషాయ జెండా ఎగురవేస్తామని సంధ్యారాణి ఆశాభావం వ్యక్తం చేశారు.
వచ్చినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్స్ లోపల భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమురయ్య గారికి పెద్ద మెజార్టీని అందించి, ఇప్పుడు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు భారతీయ జనతా పార్టీ మాత్రమే మాకు అండగా నిలబడుతుంది, మా కోసం కొట్లాడుతుంది. రేపు పెద్దల సభలో విద్యావేత్త అయినటువంటి మల్కా కొమురయ్య గారు మా వైపున మా గొంతుకై మా కోసం మా హక్కుల కోసం పోరాటం చేస్తారనేటువంటి ఒక విశ్వాసంతో ఇవాళ వారికి పెద్ద మెజార్టీని అందించి గెలిపించడం నిజంగా కూడా గొప్ప విషయంగా మేము భావిస్తూ, మీ పక్షాన భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఉంటదని ఈ సందర్భంగా మరొకసారి మనవి చేస్తూ.